హలో సమూహమా, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. Welcome to Sandhya Sri vlogs. ఈరోజు నేను మా అమ్మ వాళ్ళందరూ కలిసి మా ఇంట్లో మా ఊర్లో చాలామంది ఆవని పరస జరుగుతుందనమాట. పరస అంటే తిరునాళ్ళలాగా సంవత్సరానికి ఒక్కసారే జరుగుతుంది. అక్కడికి వెళ్ళాము. వెళ్ళే దారిలో ఇక్కడ చిన్న తిరుపతి అంటారు. మామూలుగా bangaru tirupati, చిన్న తిరుపతి, గుట్టపిల్లకొండ అనేసి చాలా పేర్లతో పిలుస్తారనమాట. ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారు ఉంటారు. ఎవరైనా తిరుమలకి వెళ్ళే అవకాశం లేనప్పుడు ఇక్కడికి వచ్చి దేవుని దర్శనం చేసుకుంటారనమాట. ఇదే చిన్న తిరుపతి అనేసి. సో అక్కడికి వెళ్ళాము. లోపలికి చూద్దాం పదండి. నేను మా తమ్ముడు వచ్చినప్పుడు ఒకసారి బాగా డెకరేషన్ చేస్తున్నారు. శనివారాలు ఒక్క పొద్దులు ఉంటారు కదా మామూలుగా బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు. అక్కడ ఇక్కడ కూడా చాలా హడావిడి ఉంటుందన్నమాట. సో ఇది టెంపుల్ చూడండి, నేను చూపిస్తున్న ఇది కోనేరు. కోనేరులో చూసారా, తేరులాగుంది కదా, ఏదో నిన్న జరిగినట్టు ఉంది. ఇంకా డెకరేషన్ కూడా అలాగే ఉందన్నమాట. ఈరోజు అయితే ప్లెజెంట్గా ఉంది టెంపుల్ మొత్తం, ఏ హడావిడి లేదు. సో ఈ కోనేరు దాటుకుని అక్కడ ఇంకొక గోపురంలా కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి దేవుడి దగ్గరికి వెళ్ళాలన్నమాట. కొండ మీద ఉంటారు, గుట్టలో ఉంటుంది అనమాట దేవుడు. చాలా చిన్న ఉంటారు వెంకటేశ్వర స్వామి. మెయిన్ టెంపుల్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ మండపం ఉంది. ఇక్కడ మామూలుగా అయితే ఏదైనా జరిగినప్పుడు ఉత్సవాలు ఇక్కడ ఫుల్ రష్ ఉంటుంది. ఇప్పుడైతే ఏం లేదు. చూద్దాం పదండి లోపల ఎలా ఉంటుందో. ఇక్కడ ఒక చెట్టు ఉంటుంది. చెట్టు మామూలుగా పందిర్లాగా అల్లుకునేస్తుంది అనమాట. ఎంత సమానంగా అల్లుకుని చూడండి. చెట్టు అటువైపు ఉంటుంది, దారిలో ఇలా కొమ్మలన్నీ ఇలా అల్లుకునేసాయి. కనిపిస్తుందా? అక్కడ టెంకాయలు కొడతారు మామూలుగా. చాలా బాగుంటుంది గుడి. పైన ఉంటుంది కొండ మీద, మధ్యలో ఈ చెట్లు ఉంటాయి, సందులో ఉంటుంది అన్నమాట. కొంచెం అటుపక్క ఇటుపక్క మొత్తం కొండల మధ్యలో ఉంటుంది కాబట్టి. మా అమ్మ, పిన్ని, బాబాయ్ బాబాయ్ వాళ్ళు వెళ్తున్నారు చూసారా. అక్కడ గద్ద కూడా ఉంది. వెంకటేశ్వర స్వామి కదా, ఇంకా అలాగే ఉంటుంది అనమాట టెంపుల్. ఇక్కడికి వెళ్ళే ముందు ఇక్కడ ఆంజనేయ స్వామి, శివుడు, ఇక్కడ చిన్న గుడిలాగా ఉంటుంది మధ్యలో చూడండి, కొంచెం గుహలాగా. ఇది చాలా కాలం నుంచి ఇక్కడ ఉంది. ఇక్కడ రాయి ఉంది, రాయి గుట్టలాగా. ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారు. చాలా చిన్నగా ఉంటుంది అనమాట. మొత్తం గుట్టలే ఇక్కడ, అన్ని కొండలు మధ్యలో గుళ్ళు గుళ్ళుగా సపరేట్ చేశారనమాట. ఇప్పుడు కొంచెం డెవలప్ అయింది. ఇంకా ఫైనల్గా మెయిన్ కొండ మీదకి వెళ్తున్నాము. ఇక్కడ దేవుడు ఏంటంటే జల్లెడలాగా ఒక డోర్ ఉంటుంది. ఆ డోర్లో నుంచే దేవుని దర్శనం చేసుకోవాలన్నమాట, వెంకటేశ్వర స్వామిని పైకి వెళ్ళి. ఇదే మెయిన్ టెంపుల్. అక్కడ ధ్వజస్తంభం కూడా ఉంది చూడండి. ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ కొట్టేసి దేవుడి దగ్గరికి వెళ్ళి అర్చన చేయించుకున్నాం అనమాట, నేను మా అమ్మ. అక్కడ కిటికీలా కనిపించింది కదా, అక్కడి నుంచి దేవుని చూడాలి. చాలా చిన్నగా ఉంటారు వెంకటేశ్వర స్వామి.
ఇక్కడ మామూలుగా అంటే ఎంత హడావిడి ఉంటుంది, ఇప్పుడు ఈరోజైతే ఏం లేదు. ఇది చూసారా, ఇది మొగలి పూల ఏదో అంటారు. ఇంకా ఫైనల్గా దర్శనం చేసుకునేసి కిందకి దిగేసామన్నమాట. ఇటుపక్క అన్నదానం అవన్నీ చేస్తూ ఉంటారు, చూపిస్తాను చూడండి. ఈ ఖాళీ ప్లేస్లో మామూలుగా ఏదైనా జరిగినప్పుడు అన్నదానం చేస్తారు, అక్కడ కూర్చొని తినచ్చు. మొత్తం ఇక్కడ గుట్టలే ఉంటాయి, ఆ గుట్టల మధ్యలో దేవుడు ఉంటారనమాట. అది ఇంకా కిందకి వెళ్తున్నాం, అటుపక్క ఎక్కేసి ఇటుపక్క వచ్చేస్తున్నాం అనమాట. మధ్యలో గుట్టలో దేవుడు ఉంటారు. ఇది ఫైనల్. ఇక్కడ అన్నదాన సత్రం ఉంది చూడండి ఇక్కడ. ఇంకా ఇక్కడి నుంచి ఆపోజిట్లో అమ్మవారి గుడి ఉంటుంది అనమాట, ఎదుట కొండ మీద. అక్కడ స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ మధ్యలో ఇక్కడ శ్రీకృష్ణుడు ఉన్నారు చూడండి. ఇది పార్క్ లాగా ఉంది కొంచెం. ఈ రోజంతా ఖాళీగా ఉందన్నమాట. చూసారా దేవుడు. నేను మా తమ్ముడు వెళ్ళినప్పుడైతే చాలా రష్గా ఉండింది, బాగా డెకరేషన్ చేస్తున్నారు. ఇక్కడ అంగుళ్ళు అన్నీ ఉంటాయన్నమాట, ఏదైనా కావాలంటే కొనుక్కోవచ్చు. నేను మా చెల్లి ఒక కొబ్బరి బొండం తాగాము ఇక్కడ. ఇంకా టైం అయిపోతుంది అనేసి అటుపక్క అమ్మవారి గుడికి వెళ్ళలేదు మేము, ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట ఇక్కడి నుంచే కొబ్బరి బొండ తాగేసి. ఇది వీడియో. ఇది కర్ణాటకకి దగ్గరలో ఉంటుంది. నాకు ఎగ్జాక్ట్ లొకేషన్ అనేది తెలీదు, కానీ గుట్టపల్లి కొండ లేదా bangaru tirupati అంటే చెప్తారనమాట. ఇది వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.